సింగూరు డ్యాం మరమ్మతుల అంశం అధికారులకు ఛాలెంజ్ గా మారిందా? డ్యాం రిపేర్తో 3 జిల్లాలకు తాగునీటి కష్టాలు తప్పవా? మరి డ్యాం రిపేర్కు నిపుణుల కమిటీ దగ్గరున్న ప్లాన్ ఏంటి? మరమ్మతుల విషయంలో ఏం చేయబోతోంది? సంగారెడ్డి జిల్లాలోని సింగూరు డ్యాం మరమ్మతులపై తెలంగాణ ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టింది. గత వర్షాల సీజన్లో డ్యాంకు భారీగా వరద పోటెత్తింది. నిండు కుండలా మారి ప్రమాదపు అంచెల వరకు వెళ్లింది. డ్యాం ఆనకట్ట దెబ్బతిందని వెంటనే మరమ్మతులు చేపట్టాలని ఎన్డీఎస్ఏ హెచ్చరించింది. దీంతో తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి మరమ్మతులు చేయాలని అధికారులకు ఆదేశాలిచ్చింది. డ్యాం రిపేరుకు 26 కోట్లు, ఇతర పనులకు 61 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఈ క్రమంలోనే డ్యాం ఆనకట్ట మరమ్మతుల కోసం అధ్యయన కమిటీ రంగంలోకి దిగింది. OMC chairman Amjad Hussain, Mission Bhagiratha ENC Krupakar Reddy, Hyderabad metro water technical director Sudarshan సారథ్యంలోని కమిటీ సింగూరు డ్యాం ను సందర్శించింది. డ్యాం ను పూర్తిగా ఖాళీ చేసి మరమ్మతులు చేయాలా, కాఫర్ డ్యాం నిర్మించి పనులు చేపట్టాలా అనే అంశాలను ప్రత్యక్షంగా పరిశీలించింది. ఒకవేళ ప్రాజెక్టును ఖాళీ చేస్తే దానివల్ల తలెత్తే తాగునీటి ఇబ్బందులు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు, సాధ్యాసాధ్యాలపై అధ్యయన కమిటీ చర్చించింది. సింగూరు డ్యాంలో ప్రస్తుతం 16 టీఎంసీల నీళ్లుండగా వాటిలో 6 టీఎంసీలను దిగువకు వదిలి మరమ్మతులు చేసే యోజనలో నీటిపారుదల శాఖ ఉన్నట్లు తెలుస్తోంది.